హాయ్ అండి అందరికీ, welcome back to my channel Allinone mokshith vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, నిన్న ఆల్రెడీ నేను జర్నీ అని చెప్పేసి ప్యాకింగ్, లగేజ్ ప్యాకింగ్ అని వీడియో అప్లోడ్ చేశాను కదా. ఈరోజు అయితే జర్నీ స్టార్ట్ అయిందనమాట. ఈరోజు గురువారం మార్నింగ్ తీస్తున్నాను ఈ వీడియో. ఇంకా ఈరోజు 2:30 కల్లా ట్రైన్. ఇప్పుడైతే మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళారు, మార్నింగ్ 6కి వెళ్ళిపోయారు. ఇప్పుడు 1కి అలా వచ్చేస్తారు. మేమైతే 2:30 కల్లా ఇంకా స్టార్ట్ అయిపోతాం అనమాట. ట్రైన్ 2:30కే. ఇప్పుడైతే ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. గురువారం కదా, మార్నింగ్ లేచి పూజ అయితే కంప్లీట్ చేస్తాను. మీకైతే ఇప్పుడు చూపిస్తాను. నెక్స్ట్ ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తాను అనమాట. బ్రేక్ఫాస్ట్లోకి గోధుమ రవ్వ ఉప్మా చేస్తున్నాను. బాబు అయితే ఇంకా లేవలేదు, నిద్రపోతున్నాడు. తను లేచేలోపు నేను బ్రేక్ఫాస్ట్ చేసేస్తాను. తర్వాత ఇంకా జర్నీలో కూడా నేను ఫుడ్ అయితే ప్రిపేర్ చేయాలి నైట్. ఇప్పుడైతే లంచ్లో కూడా ఫుడ్ ప్రిపేర్ చేయాలి. రెండు ఒకేసారి ప్రిపేర్ చేసేస్తాను. లగేజ్ ప్యాకింగ్ అంతా అయిపోయింది కదా, ఇప్పుడు లంచ్ ప్రిపరేషన్ చేయాలన్నమాట. లంచ్లోకి ఏం కర్రీ చేయాలంటే ఎక్కువగా లెమన్ రైస్ చేద్దాం అనుకుంటున్నాను. లెమన్ రైస్ చేసేస్తాను. మళ్ళీ ట్రైన్లో కర్రీ రైస్ సపరేట్గా అంటే కలుపుకోవడం కుదరదు కదా. లెమన్ రైస్ అయితే చక్కగా స్పూన్ వేసుకుని తినేయచ్చు. ఇంకా అందుకే లెమన్ రైస్ ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది కదా, బ్రేక్ఫాస్ట్ అయిపోగానే నేను తినేసేస్తాను. వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి. ఎక్కడికి వెళ్తున్నాము, ఎందుకు అనేది అయితే నేను చెప్తాను ఖచ్చితంగా. వీడియో అయితే చూస్తూ ఉండండి. బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేశానండి. గోధుమ రవ్వ ఉప్మా చేశాను అనమాట. మా బాబు అయితే ఇంకా లేవలేదు, తను లేచేలోపు నేనైతే బ్రేక్ఫాస్ట్ చేస్తాను. మార్నింగ్ నుంచి అసలు ఫుల్ రెయిన్ అనమాట. ఈరోజు బాగా రెయిన్ పడుతుంది. ఇంకా చూడాలి ఆఫ్టర్నూన్ ఎలా ఉంటుందో అని చెప్పేసి. ఎలా ఉన్నా కానీ వెళ్ళాలి కదా. ఇంకా ఇప్పుడైతే బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను నేను. మా బాబు అయితే లేచాడండి. తనకైతే టిఫిన్ పెట్టేశాను, తింటున్నాడు. స్నానం కూడా చేయించేసాను. ఇంకా ఇప్పుడైతే లంచ్ ప్రిపరేషన్ చేయాలన్నమాట. ఇంకా నేను కూడా బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తాను. ఇప్పుడే కొంచెం వర్షం తగ్గింది. ఇంకా బాబుకి అయితే టిఫిన్ పెట్టేసాను కదా, తను తినేస్తున్నాడు. తను తినేసేలోగా నేనైతే ఇంకా కుకింగ్ స్టార్ట్ చేస్తాను. అయితే టిఫిన్ తింటున్నాడు, చూపిస్తాను ఉండండి మీకు. స్నానం చేయించేసాను అనమాట. ఈరోజు ఉప్మా చేశాను కదా, తనకే బౌల్లో అలా స్పూన్ వేసి ఇచ్చేసాను తింటాడని. ఇంకా తనైతే తింటున్నాడు. ఇంకా వాటర్ కావాలంటే వాటర్ అయితే ఇచ్చాను.
ఇదిగోండి, ఇక్కడైతే నేను పులిహోర చేసేసాను అనమాట. ఇంకా తినేయటమే, బాబుకి ఆల్రెడీ పెట్టేశాను, ఇంకా నేను కూడా తినేస్తాను. మా హస్బెండ్ అయితే ఇంకా ఆఫీస్ నుంచి రాలేదనమాట. మా హస్బెండ్ వచ్చిన తర్వాత ఇంక మేమైతే బయలుదేరిపోతామండి. ఇప్పుడు ఈ పులిహోరని కూడా నేను బాక్స్లో పెట్టి ప్యాక్ చేస్తాను. ఇదిగో మా బాబు నేనైతే రెడీ అయిపోయామండి. మా హస్బెండ్ కూడా వచ్చారు, రెడీ అయిపోయారనమాట. అందరం కలిసి ఇప్పుడు ఊరు వెళ్తున్నాం కదా. మనం ఎక్కడికి వెళ్తున్నాం నాన్న? చెప్పాలి, మనం ఎక్కడికి వెళ్తున్నాం? ఆర్చి వెళ్తున్నాము. బాయ్ చెప్పు అందరికి, బాయ్. ఇప్పుడైతే ఆటో కోసం వెయిట్ చేస్తాము. హస్బెండ్ బుక్ చేస్తున్నారనమాట, రాగానే వెళ్ళిపోతాము. ఇదిగోండి, మా ఆయన అయితే ఇక్కడ ఆటో బుక్ చేస్తున్నారనమాట. ఇంకా ఆటో రాగానే మేమైతే బయలుదేరుతాము. లగేజ్ తీసుకుని కిందకైతే వచ్చామండి. మా రావడం కూడా రెడీ అయిపోయి ఇక్కడ నుంచున్నారనమాట. ఇక్కడైతే బ్యాగ్ పెట్టేసుకున్నాము, ఆటో బుక్ చేసుకున్నాము, ఆటో కోసం వెయిట్ చేస్తున్నాము. మా మోక్షి చూడండి ఈ లోపు ఏం చేస్తున్నాడు ఇక్కడ. ఆటో అయితే ఇంకా రాలేదనమాట, వెయిట్ ట్రైన్ ఎక్కిన తర్వాత మళ్ళీ వీడియో అయితే తీస్తానండి. ఓకే మరి అదండి, ఆటో అయితే వచ్చింది, ఎక్కుతున్నాము.
ఇంకా ఆటో ఎక్కేసి మేమైతే బయలుదేరిపోయామన్నమాట. రైల్వే స్టేషన్కి అయితే వెళ్ళిపోతున్నాము. మేము ఉన్న దగ్గర నుంచి రైల్వే స్టేషన్కి ఒక 15 మినిట్స్ టైం అయితే పడుతుంది. బైక్ మీద అయితే అంత టైం కూడా పట్టదు, త్వరగా వెళ్ళిపోవచ్చు. కానీ బైక్ వేసుకెళ్తే మళ్ళీ కష్టమైపోతుంది అని చెప్పి ఆ ఆటో అయితే బుక్ చేసుకున్నాం అనమాట. స్టేషన్కి అయితే రీచ్ అయిపోయాము. ఇంకా ఆఫ్టర్నూన్ అయితే వర్షం తగ్గిపోయిందనమాట. మార్నింగ్ అంతా బాగా వర్షం పడింది కదా, ఆఫ్టర్నూన్ అస్సలు వర్షమే లేదు. ఇంకా రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము. ట్రైన్కి అయితే ఇంకొంచెం టైం అయితే ఉందన్నమాట, వెయిట్ చేస్తున్నాము. చాలామంది ప్యాసింజర్స్ అయితే ఉన్నారనమాట. దీని తర్వాత ట్రైన్ అయితే లేదు, అందుకని అందరూ కూడా ఎక్కువగా ఈ ట్రైన్కే బుక్ చేసుకున్నారు. ఇంకా అందరం అయితే ట్రైన్ వచ్చేసింది, ట్రైన్ అయితే ఎక్కేసాము. మా బాబు అయితే చూడండి ఎంత అల్లరి చేస్తున్నాడో అసలు. తనకి నేను మామూలుగా బొమ్మలు ఏమి తీసుకెళ్ళలేదనమాట ఆడుకోవడానికి. ట్రైన్లో చాలా ఇబ్బంది పడ్డాడు. అంటే ఇంతకుముందే ఇలా ఆడుకోలేదు, ఇంకా మా దగ్గరే ఉండేవాడు. ఏడిస్తే కొంచెం కొక్కో మిలాన్స్ అలా పెట్టేసేవాళ్ళము. ఈసారి ఏంటంటే ఇలా ఏదన్నా ఒకటి కావాలని చెప్పేసి అయితే ఏడ్చాడనమాట. అంటే మా పక్క సీట్లో ఒక బాబు ఉంటే తనైతే ఇలా చిన్న ట్రైన్తో ఆడుకుంటున్నాడు అనమాట. ఇంకా ఆ ట్రైన్ కావాలని చెప్పేసి తన దగ్గర నుంచి అయితే లాక్కున్నాడు. అస్సలు ఇవ్వట్లేదన్నమాట తనకి. తనైతే తెచ్చుకున్నాడు అనమాట ట్రైన్లో ఆడుకోవడానికి. ఇంకా నాకు కూడా అనిపించింది బాబు కూడా ఏదో ఒక బాల్ కానీ లేదంటే ఇలా చిన్న చిన్న కార్లు కానీ తీసుకొచ్చుంటే బాగుండు అని బాగా అనిపించింది నాకు. ఇంకా ఆ కార్తో అయితే చాలాసేపు ఆడుకున్నాడు. ఆడుకున్న తర్వాత ఇంకా నిద్రపోయి లేచాడనమాట.
ఇంక ఇక్కడైతే చూడండి, మా హస్బెండ్వి స్పెట్స్ తీసుకొని ఇలా రివర్స్లో పెట్టుకున్నాడు అనమాట. వీడియో తీద్దామంటే అస్సలు చూడట్లేదు, చాలా క్యూట్గా ఉన్నాడు కదా ఇలా చూస్తుంటే. ఇంకా మేము అయితే డిన్నర్ కూడా చేసాము. మేము దిగాల్సిన ప్లేస్ అయితే వచ్చేసింది అనమాట, చీరాల. చీరాలలో అయితే మేము దిగేసాము. ఇంకా నెక్స్ట్ అయితే లిఫ్ట్ ఎక్కేసి మా ఇంటికి అయితే వెళ్తున్నాం అనమాట. బయటికి రైల్వే స్టేషన్ బయటకి అయితే లిఫ్ట్ ఎక్కి వెళ్తున్నాము. మేము దిగేసరికి చూడండి 11:50 అయిందనమాట నైట్ టైము. మేమైతే ఆఫ్టర్నూన్ 2కి అలా స్టార్ట్ అయిపోయాము. వెళ్ళేసరికి 11:50 అయిందనమాట. ఇంకా నెక్స్ట్ లిఫ్ట్ ఎక్కేసేసి బయటకు వెళ్ళి చీరాల స్టేషన్ బయట అయితే మేము ఆటో ఎక్కేసి ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే వస్తున్నాయి. అందరూ కూడా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.